మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలండి. ముప్పై ఏడవ సంకీర్తన ఐదు నుంచి ఏడు చరణాలు ధ్యానం చేసుకుందాం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును అని ఐదవ చరణంలో వ్రాయబడి ఉంది. ఆయన ఏమి నెరవేరుస్తారు? దేవుడు నీ జీవితంలో గొప్ప మేలును, తనకు గొప్ప మహిమను కలిగించే దానిని జరిగిస్తాడు. ఈ వచనం కంఠస్థం చేయడం ఎంతో మంచిది. దేవుడు మీ జీవితంలో ఇలాంటి కార్యం చేయాలని మీరు కోరుకుంటాననడంలో సందేహం లేదు. మీరు దాని గురించి ఆలోచిస్తారు, కలలు కంటారు, ప్రార్థిస్తారు. దేవుడు మన కొరకు, మనలో, మన ద్వారా ఒక కార్యం జరిగించాలంటే అందుకు కొన్ని సూచనలను మనం పాటించాలి. మొదటిగా మన మార్గాన్ని ప్రభువుకు మనం అప్పగించాలి. ఇది మనస్ఫూర్తిగా చేయవలసిన తప్పనిసరి చర్య. ప్రభువుకు అప్పగించిన దానిని వెనక్కి తీసుకోవడం అంటే, ఒక రైతు తాను విత్తిన విత్తనాన్ని మరలా భూమిని పెకలించి తీసివేసిన తరువాత పంటను ఆశించడం వంటిది. మన మార్గాన్ని ప్రభువుకు అప్పగించటం అంటే మన చిత్తాన్ని, మన విశ్వాసక్రియను కనపరచడమే. మన మార్గాన్ని ఆయన మార్గముగాను, ఆయన మార్గాన్ని మన మార్గముగాను చేస్తున్నాం. రెండవదిగా దేవుని యందు మనం విశ్వాసముంచాలి. దేవుని యందు విశ్వాసముంచడం అంటే ఏమిటి? ఆయన వాగ్దానాలను విశ్వసించి ఆయన ఆశ్చర్యకరుడని తెలుసుకొని ఆయనను విశ్వసించడం. ప్రజల మంచి స్వభావాన్ని బట్టి లేక వారి సామర్థ్యాన్ని బట్టి మనం వారిని విశ్వసిస్తాం. మూడవదిగా ప్రభువు కొరకు మనం కనిపెట్టుకోవాలి. ఆయన ఎప్పుడు తన కార్యము జరిగిస్తాడు? ఆయన ఎప్పుడు దానిని చేయగోరతాడు? అందుకే దావీదు ఇలా చెప్తున్నాడు, యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. దానినే మార్టిన్ లూథర్ ఇలా అనువదించాడు, దేవుని ఎదుట నిశ్శబ్దంగా ఉండు, ఆయన నిన్ను పట్టుకుంటాడు. అది మనకెంతో ఇష్టమైన మాట కదా. ప్రభువు కొరకు కనిపెట్టు, ఆయన మీలో, మీపై, మీ కొరకు తన కార్యము జరిగిస్తాడు. ఆయన యందు విశ్వాసముంచి ఆయన కొరకు కనిపెట్టుకుంటే ఆయన దానిని జరిగిస్తాడు. మన జీవితంలో దేవుడు ఏ కార్యం చేయాలని మనం కోరుకుంటున్నాం? మన చిత్తాన్ని ఆయన చిత్తానికి అనుగుణంగా మార్చుకోవాలి. మన మార్గాన్ని ఆయనకు అప్పగించుకోవాలి. ఆయన యందు విశ్వాసముంచి ఆయన కొరకు కనిపెట్టాలి. దేవుడు మన కొరకు పనిచేస్తున్నాడు. ఆయన తన కాలమందు తన కార్యము జరిగిస్తాడు. ప్రార్థన.
మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు. ప్రభా నాయన, మేము మేము మిమ్మల్ని నమ్ముకొని మీరు నాయన చేసే కార్యాలను చూసి మిమ్మల్ని స్తుతించే భాగ్యం దయచేయండి ప్రభా. ప్రభా, మా మార్గాలను మీకు అప్పగించుకొని ప్రభా నాయన మీ చిత్తానుసారంగా మేము ముందుకు నడవడానికి కృప చూపించండి. మీ అందు విశ్వాసం ఉంచడం మాకు నేర్పించండి ప్రభా. మీ కొరకు కనిపెట్టుకునేటువంటి నాయన నా ప్రభా నిరీక్షణ మాకు దయచేయండి ప్రభా. మేము మీ ఎదుట మౌనంగా ఉండి మీ కొరకు కనిపెట్టుకునేలాగున మాకు సహాయం చేయమని, మీ కొరకు కనిపెట్టుకొని మీపై విశ్వాసం కలిగి మీకు మా సమస్తాన్ని అప్పగించుకొని జీవించులాగున కృప అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen. God bless you.